అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం నిత్యం ఏదో ఒక వివాదంతో వార్తల్లో నిలుస్తుంది. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు అందించే ప్రసాదాలను అధికారుల నిర్లక్ష్యం, పర్యవేక్షణ లోపంతో కనీస నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రసాదాల తూకాలలో అవకతవకలకు పాల్పడుతున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్వామివారి పులిహోర ప్రసాదాలలో పురుగులు వస్తున్నాయని, లడ్డూ ప్రసాదంలో వెంట్రుకలు వస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. గతంలో సైతం స్వామివారి పులిహోర ప్రసాదంలో పురుగులు వచ్చాయని బూజుపట్టిన లడ్డూలను సైతం భక్తులకు అందించిన సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ అధికారులు కనీస చర్యలు చేపట్టకపోవడంతో భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం నిత్యం ఏదో ఒక వివాదంతో వార్తల్లో నిలుస్తుంది. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు అందించే ప్రసాదాలను అధికారుల నిర్లక్ష్యం, పర్యవేక్షణ లోపంతో కనీస నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రసాదాల తూకాలలో అవకతవకలకు పాల్పడుతున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్వామివారి పులిహోర ప్రసాదాలలో పురుగులు వస్తున్నాయని, లడ్డూ ప్రసాదంలో వెంట్రుకలు వస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. గతంలో సైతం స్వామివారి పులిహోర ప్రసాదంలో పురుగులు వచ్చాయని బూజుపట్టిన లడ్డూలను సైతం భక్తులకు అందించిన సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ అధికారులు కనీస చర్యలు చేపట్టకపోవడంతో భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మల్లికార్జున స్వామివారికి దర్శనం కోసం మా మిత్రులు హైదరాబాద్ నుంచి స్వామివారి దర్శనం కోసం ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. తదనంతరం స్వామివారి ఎంతో ఇష్టమైన ప్రసాదాన్ని తీసుకోవడం జరిగింది. తీరా ప్రసాదంలో కవర్ ఓపెన్ చేసి చూస్తే అందులో బొద్దింకల అవశేషాలు, అలాగే వెంట్రుకలు, అలాగే చెత్త చెదరం లాంటివి కనిపిస్తూ మన దేవాలయాన్ని కించపరిచే విధంగా ఉన్నాయి.
ఇక్కడ పర్యవేక్షించడానికి ఒక సూపరింటెండెంట్ గారు, ఇద్దరు సూపరింటెండెంట్లు, అలాగే ఒక ఈఓ ఉన్నా కూడా ఇంత అపరిశుభ్రంగా దేవాలయ ప్రసాదాన్ని తయారు చేస్తున్నారు. వెంటనే ఆ ఇన్ఛార్జ్, లడ్డు సెక్షన్ సంబంధించి ఇన్ఛార్జ్ ఎవరో వారిపైన, అలాగే లడ్డు తయారు చేయడానికి ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో వారి మీద వెంటనే చర్యలు తీసుకొని భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. మల్లికార్జున.
komuravelli దర్శనం చేసుకున్నాక, దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదానికి వచ్చినాం. ప్రసాదం తీసుకుంటే అందులో బండారు పురుగు వచ్చింది, ఏదోదో పురుగులు వస్తున్నాయి. దాన్ని ఏమిది రెస్పాన్సిబుల్ ఎవరిది ఉంది? వాళ్ళు ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ లేదు. చెప్పినా కానీ వాళ్ళు రాకొస్తలేరు. ఇంకా దానికి చర్య తీసుకోవాలి. అది చూడకుండా తింటే అట్లే హెల్త్ ఖరాబ్ అవుతుంది కదా, ఏమైనా రోగాలు వస్తాయి, ప్రాబ్లం వచ్చి ఎవరిది బాధ్యత? komuravelli దర్శనం చేసుకున్నాక, దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదానికి వచ్చి.